రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి చంద్రబాబు గారు అయితే గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు. రాష్ట్ర రైతులకు సంబంధించి 7,000 రూపాయలు అయితే జమ చేయబోతూ ఉన్నారన్నమాట. మనం చూసుకున్నట్లయితే మే 5వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ మొదటి విడత నిధులైతే విడుదల చేయబోతూ ఉంది. మే 5వ తారీఖున ఈ పథకానికి సంబంధించి నిధులు విడుదలవుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ముందుగా చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి దాదాపు 60 లక్షల మంది రైతులైతే ఉన్నారన్నమాట. అర్హులందరూ కూడా గతంలో రైతు భరోసా పథకం తీసుకున్న లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అర్హులు అవుతారని చెప్పేసి చెప్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఈ పథకం ద్వారా అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే 7,000 రూపాయలు అయితే జమ అవుతాయి అన్నమాట. రైతులందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మే నెలలోనే రైతులకు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే 7,000 రూపాయలు అయితే జమ చేస్తూ ఉన్నారు. సో ఇది ప్రజెంట్ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.